Hello all, welcome to my channel. ఈరోజు మీ అందరి కోసం మంచి సింపుల్ టేస్టీగా ఉండే పూరి, దాంతో పాటుగా మామిడికాయ రసం, bombaychutney చేశాను. ఈ పూరి కర్రీ రెగ్యులరే కాదని ఈ మామిడికాయ రసంతో ఎప్పుడైనా ట్రై చేయని వాళ్ళు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేను ఫస్ట్ ఈ పూరి పిండి కలుపుకుంటున్నాను. ఒక కప్పు మల్టీగ్రెయిన్ పిండికి ఒక హాఫ్ స్పూన్ బొంబాయి రవ్వ అంటే ఉప్మా రవ్వ వేసుకున్నాను. దీనివల్ల మనకి ఆయిలీ ఆయిలీగా ఉండవు పూరీలు, పైన నూనెగా లేకుండా చాలా చక్కగా ఉంటాయి. ఒకసారి ఈ టిప్ ట్రై చేయండి. నేను పూరి కోసం ఇంతే వేసుకుంటాను, అసలు పిండిలో ఇంకేం వేసుకోనండి. కొంచెం బొంబాయి రవ్వ వేసుకొని వాటర్ కొంచెం కొంచెంగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఎంత బాగా ఒత్తుతూ మనం పిండి కలుపుకుంటే లోపల కూడా పిండి తడి బాగా అయ్యి మంచిగా ఉంటుందండి. మెత్తగా అవ్వాలి, సాఫ్ట్గా అవ్వాలి పిండి. అలా బాగా ఒత్తుతూ చేసుకుంటే పూరీలైనా చపాతీలైనా పర్ఫెక్ట్గా పొంగుతూ సాఫ్ట్గా వస్తాయి. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు దీనిపైన నేను కొంచెం ఆయిల్ వేసుకొని మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పూరీ కర్రీ కోసం నేను ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, దాంతోపాటుగా ఉడికించిన బంగాళదుంప ముక్కలు పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోండి. ఆవాలు జీలకర్ర చిటపటలాడుతున్నప్పుడు ఒక హాఫ్ స్పూన్ మినపప్పు వేసుకోండి. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయలు వేసుకోండి. ఉల్లిపాయలు ఈ విధంగా కట్ చేస్తేనే చాలా బాగుంటాయండి. ఇప్పుడు దీని కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని, మరీ ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదండి. ఉల్లిపాయలు కొంచెం ఈ విధంగా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం పసుపు వేసి కలిపిన తర్వాత వాటర్ వేసుకొని బాగా మరగనివ్వాలి. ఇది మరిగేలోపు మనం ఇందులో వేసుకునే శనగపిండి, అంటే ఒక స్పూన్ శనగపిండిలో కొంచెం వాటర్ వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒకసారి మూత ఓపెన్ చేసి మనం ముందుగా ఉడికించుకున్నాం కదా బంగాళదుంపను, కొన్ని ఇలా మెత్తగా మెదుపుకొని వేసుకోండి, కొన్ని ముక్కల్లానే వేసుకోండి. దీనివల్ల థిక్ గ్రేవీగా ఉంటుంది, గ్రేవీ టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇందులో శనగపిండి వాటర్లో కలుపుకున్నాం కదా, అది కూడా వేసుకోండి. వేసుకొని ఒకసారి ఇలా కలుపుకోండి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి ఇదంతా. ఇలా ఉడుకుతుంది కదా, ఫైనల్గా చూడండి ఇంత లిక్విడ్గానే, అంటే ఇలా పల్చగానే ఉండాలి, ఎందుకంటే స్టవ్ ఆఫ్ చేసినాక ఇంకా గట్టిగా అయిపోతుంది. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని దింపేసుకోండి. అంతే, సింపుల్గా టేస్టీగా ఉండే నా స్టైల్లో చూపించానండి ఈ పూరీ కర్రీ. ఇప్పుడు నేను దీనిలో కోసం మెయిన్గా నా ఫేవరెట్ అయిన మామిడికాయ రసం చూపిస్తున్నాను. నేను ఇక్కడ బంగినపల్లి మామిడిపళ్ళు తీసుకున్నానండి. నాకు ఈ మామిడికాయలే ఇష్టం అన్ని మామిడికాయల కంటే. మీరు రసాలైనా తీసుకోవచ్చండి. తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఓన్లీ గుజ్జు మాత్రమే వేసుకోవాలి. షుగర్ ఏమీ యాడ్ చేయొద్దు, జస్ట్ మిక్సీ పట్టి పక్కన పెట్టుకోండి, సరిపోతుంది. ఇప్పుడు పూరీల కోసం చిన్న చిన్న ఉండలు చేసుకోండి. ఉండలు ఎలా నీట్గా చేసుకోవాలండి, ఎక్కడ ఇట్లా పగులు లేకుండా, అప్పుడే పూరి పర్ఫెక్ట్గా వస్తుంది. పూరి అయినా చపాతీ అయినా ఇలా ఒత్తుతూ ఉండలు చేసుకోండి, చాలా బాగుంటుంది పిండి.
ఇలా అన్నీ ఉండలుగా చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక్కొక్క పూరిని కొంచెం కొంచెం పొడిపిండి వేస్తూ పూరీలు అయితే నొక్కుకోవాలండి. మరీ లావుగా ఉండద్దు, మరీ సన్నగా కూడా ఉండద్దు. చూసారా, ఈ విధంగా ఉండాలి పూరీలు. మరీ సన్నగా ఉంటే పొంగవండి, మరీ లావుగా ఉంటే లోపల పచ్చిగా ఉంటాయి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇలా పూరీలను వేసుకోండి. పూరీలకు ఉండే ఆ పొడిపిండిని దులుపుకొని వేసుకోవాలండి, లేదంటే ఆయిల్ అంతా కర్రీగా అయిపోతుంది. ఇలా రెండు వైపులా కాల్చుకోవాలండి. చూసారా, పర్ఫెక్ట్గా పొంగుతాయి. సింపుల్గా టేస్టీగా చేసుకునే ఈ రెసిపీ అయితే ఒకసారి ట్రై చేయండి. స్పెషల్గా కూడా ఉంటుంది, రెగ్యులర్గా కాకుండా. ఇలా బాగా వేయించుకొని టిష్యూ ఉన్న పేపర్లో వేసుకోండి. అంతే అండి. నేనైతే ఫైనల్గా mamidikayarasam, అదేవిధంగా bombaychutney, అది పూరీ కర్రీతో సర్వ్ చేసుకున్నాను. సింపుల్ బ్రేక్ఫాస్ట్ని స్పెషల్గా చేసుకోవాలంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you for watching. Please subscribe my channel. Thank you.